అందరికీ నమస్కారం అండి. ఇది thirty two inches Aiwa L E D T V. ఇది పవర్ సప్లై బోర్డు మదర్ బోర్డులో పవర్ సప్లై సెక్షన్ ఫెయిల్యూర్ అయింది. దీనికి power module D S double zero double eight number కలిగిన పవర్ మాడ్యూల్ను ఇప్పుడు అటాచ్ చేస్తున్నాము. కొన్ని టీవీలలో త్రిబుల్ ఎయిట్ నెంబర్ తోటి ఉన్నటువంటి మాడ్యూల్ను వాడతారు. ఇది మాత్రం D S double zero double eight number గలది. మదర్ బోర్డులో ఎప్పుడైనా పవర్ సప్లై ఫెయిల్యూర్ అయితే ఈ మాడ్యూల్ను మనం వాడొచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. దీనికి ఐదు వైర్లు ఉంటాయి, green, black, white, red, yellow. ఇక్కడ ఐదు వైర్లలో బ్లాక్ అండ్ గ్రీను మెయిన్ ఫిల్టర్కు అటాచ్ చేయాలి. గ్రీన్ వైరు మెయిన్ ఫిల్టర్ ప్లస్కి, బ్లాక్ వైరు మెయిన్ ఫిల్టర్ మైనస్కు అటాచ్ చేయాలి. ఏ మదర్ బోర్డుకైనా అంతే. ఎల్లో వైరు మాస్పెట్ దగ్గర ఆ మాస్పెట్ను ఊడబీకి ఓపెన్ చేసి రిమూవ్ చేసి దానికి ఇవ్వాలి. మాస్పెట్ అంటే metal oxide semiconductor field effect transistor అంటారు దాన్ని, షార్ట్కట్లో మాస్పెట్ అంటారు. రెడ్ వైరు అక్కడ ఒక డయోడ్ ఉంటుంది, డయోడ్ కేతోడ్కు జాయింట్ చేయాలి. తర్వాత వైట్ వైర్ని కప్లర్కు జాయింట్ చేయవలసి వస్తుంది. మళ్ళీ మీకు జూమ్లో చూపిస్తాను. కప్లర్ నాలుగవ పిన్నుకు జాయింట్ అయింది చూడండి. Green wire and black wire filter minus ప్లస్లకు ఇవ్వడం జరిగింది. ఎల్లో వైరు మాస్పెట్కి, మాస్పెట్ను రిమూవ్ చేసి ఆ ప్లేస్లో ఇవ్వాలి. తర్వాత రెడ్ వైరు డయోడ్ కేతోడ్ వైపు ఇవ్వాలి. తర్వాత వైట్ వైరు కప్లర్ నాలుగవ పిన్నుకి ఇవ్వాల్సి వస్తుంది. పిన్ నెంబర్ ఫోర్త్కు వైట్ వైరు ఉంటుంది.
ఏ మదర్ బోర్డులోనైనా ఇదే టైప్లో ఇదే పద్ధతిలో కనెక్షన్ ఉంటుంది. కొంతమంది మాస్ఫెట్ను రిమూవ్ చేయకుండా ఎస్ఎంటీ దగ్గర సప్లై కట్ చేస్తారు. అయిపోయింది ఫ్రెండ్స్, టీవీ ఫిట్ చేద్దాం. చూడండి, ఆన్ అయింది. ఐవా టీవీ ఆన్ అయింది. చాలా సింపుల్ మెథడ్ ఇది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు కొంచెం జాగ్రత్తతో. Thank you friends. ఇంతసేపు వీడియోను చూసి ఇందులో ఏదైనా మీకు ఉపయోగపడ్డది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you, thank you.